దేశం దాటిన మిల్లర్ల దందా, కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా విదేశాలకు సీఎంఆర్ రైస్. బీఆర్ఎస్ హయాంలో లీడర్లు మిల్లర్ల బరితెగింపు. సూర్యాపేట జిల్లా కేంద్రంగా వెలుగు చూసిన భాగోతం. ఎనిమిది మిల్లర్ల నుంచి ఐదు వందల ఐదు వందల పదిహేను కోట్ల రైస్ ఇతర దేశాలకు. ఒకే మిల్లు నుంచి వంద కోట్లు విలువైన బియ్యం గయాబ్. ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మిల్లర్ల నిర్వాకంతో తొమ్మిదిన్నర ఏళ్లలో దాదాపు పదకొండు వేల కోట్ల ధాన్యం పెండింగు, యాభై ఎనిమిది వేల కోట్ల అప్పుల్లో సివిల్ సప్లై శాఖ. ఇప్పటికే ఆర్ఆర్ యాక్ట్ క్రిమినల్ కేసులతో పన్నెండు వందల ఎనభై ఒక్క కోట్ల రికవరీ. కోర్టుల నుంచి స్టేలు తెచ్చుకుంటూ సవాల్ విసురుతున్న అక్రమ పాయింట్ నలభై లక్షల టన్నుల బియ్యాన్ని అక్రమంగా కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు అమ్ముకోగా ఇందులో ఒకే మిల్లు నుంచి వంద కోట్ల విలువైన బియ్యం తరలించడం కలకలం రేపుతున్నది. సివిల్ సప్లై ఆఫీసర్ల ఫిర్యాదుతో అక్రమార్కులపై కేసులు నమోదు చేసిన పోలీసులు పలువురు మిల్లర్లు, వ్యాపారులను అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. ఎంక్వైరీలో రోజుకో భాగోతం బయటపడుతున్నది. ఇంత అమ్ముకున్నారట మరి. ఇక మరి ఇప్పుడు సూర్యాపేట జిల్లా కేంద్రంగా ఇంత నడిచిందంటే మరి సూర్యాపేట మాజీ మంత్రిగా జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే. మరి ఆయన చుట్టంతా ఈ తతంగం నడుస్తుందా? సూర్యాపేట సూర్యాపేట అనే ప్రముఖంగా దీంట్లో రాసుకొచ్చే ప్రయత్నం చేసింది వెలుగు పేపర్. మరి ఈ అక్రమార్కులు ఎవరు? గతంలో బీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ అండదండలతోటే ఈ అక్రమాలంతా జరిగినాయి అంటున్నారు. అంటే ఇప్పుడు ఈ సీఎంఆర్ రైసు దొంగతనంగా ఎక్కడికి పోతలేదు అనుకుంటున్నారా? ఆల్రెడీ కట్టడి చేసినామని మీరు చెప్పదలుచుకున్నారా? ఈ దందా నిరంతరంగా సాగేదే. దీని వెనుక ఎవరున్నారు? దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు? ఈ లారీలు యథేచ్ఛగా రాష్ట్రంలోకి ఎట్లా వస్తున్నాయి? రాష్ట్రం దాటి మళ్ళీ ఇతర రాష్ట్రాలకు ఎట్లా పోతున్నాయి? అక్కడ నుండి విదేశాల దాకా ఎట్లా పోతున్నాయి? ఇంత యంత్రాంగాన్ని దాటుకొని ఇంత దందా ఎట్లా జరుగుతున్నది? సరే, పదేళ్లలో బీఆర్ఎస్ పదేళ్లలో అక్రమాలు జరిగినాయి, అవి వెలికి తీయండి. ఇప్పుడు దీన్ని అడ్డుకట్ట వేసింలా? ఇప్పుడు ఇదే కంట్రోల్ బియ్యం అసలు విదేశాలకు తరలిపోతలేదా? ఇది కూడా రాసుకొస్తే బాగుండేది. పదేళ్ల బీఆర్ఎస్ కాలంలో జరిగిందని రాసుకొచ్చింది ఇదంతా. ఇంకా ఇప్పుడు అసలు కంట్రోల్ బియ్యం దంద జరుగుతలేదు, ఏ కంట్రోల్ బియ్యంగా కూడా అక్రమంగా తరలిపోతలేవు అనేది రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇది ఇంకా జరుగుతుంది దందా. గతంలో ఏ లీడర్లు ఉన్నారో బయటికి తీయండి, ఇప్పుడు ఏ లీడర్లు దాన్ని కొనసాగిస్తుందో బయటికి తీయండి, అసలు ఇదంతా ఎట్లా జరుగుతుందో ఈ దందా అంతే అనేది కూడా బయటికి తీసి ఈ అక్రమాన్ని కోర్టుకు అప్పచెప్పండి, ఆ దోషులకు శిక్ష పడేలాగా చేయండి. పది ఏమన్నా అంటే పది సంవత్సరాల క్రితం పది ఇప్పుడేం జరుగుతుంది అది చేయండి. ఇప్పుడు అరికట్టిన్లా, కట్టడి చేసిండ్లా?
మన కంట్రోల్ బియ్యం దొంగతనంగా ఎక్కడికి పోకుండా ఆపిన్లా, అది చెప్పే ప్రయత్నం చేయండి. దీనికి దాటాలి వంద శాతం. ఇందులో దోషులు ఎవరు, నిందితులు ఎవరు పట్టుకోవాలి, వాళ్ళని కోర్టుకు అప్పచెప్పాల్సిందే. మీరు ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎవల సొమ్ము ఇది అంతా? ఇది ప్రజాధనం, పేదోళ్ళకు దక్కవలసిన బియ్యం ఇవి. పూట గడవని పేదోళ్ళకి ఇచ్చే బియ్యాన్ని కూడా అక్రమంగా వందల కోట్ల వ్యాపారం చేస్తున్నారంటే ఇప్పటి ఎమ్మెల్యేల అండదండలు లేకుండా జరుగుతుందా ఇది? లేకపోతే గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేల అండదండలు లేకుండా జరుగుతుందా? ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేల మంత్రుల అండదండలతో జరుగుతుంది, ఇప్పుడున్న ఎమ్మెల్యేల మంత్రుల అండదండలతో కూడా ఇది ఇంకా కొనసాగుతున్నది. ఇక మరి దీన్ని ఏ విధంగా మీరు ఈ అక్రమాన్ని సరి చేస్తారో చేయండి.